ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనము. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యందు నా ప్రియమైన వారులారా, అందరూ సంతోషంగా ఉన్నారని ప్రతిదినము కూడా దేవుని యందు ఆనందిస్తూ ఉన్నదానిలో ఉన్నదానితో దేవుని యందు నిరీక్షణ విశ్వాసముంచి ముందు కొనసాగిపోతున్నారని విశ్వసిస్తూ, దేవుడు మరొక దినాన్ని మన జీవితంలో ప్రవేశపెట్టాడని దేవునికి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తున్నా. నా ప్రియమైన వారులారా, మనము దేవుని ప్రేమించుతామని కాదు కానీ తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై యుండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. చూసారా, మనము ప్రేమించక ముందే దేవుడు మనల్ని ఆయన యొక్క తండ్రి కుమారుణ్ణి ఈ భూమి మీదకు పంపాడు. మన పాపములకు ప్రాయశ్చిత్తమై మనల్ని విమోచించటానికి, అరే ఈ పాపములను ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపాడు. ఇందులో నిజమైన ప్రేమ ఉంది. మన ప్రేమలో అనేక రీతులుగా ఉంటాయి, కానీ దేవుని ప్రేమ అమూల్యమైన ప్రేమ, నిశ్చలమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, దయ కలిగినటువంటి ప్రేమ, ప్రేమామూర్తుడు ఆయన. ఆయన ప్రేమించు వారికి ఆయన యొక్క సంకల్పంలో ఎవరినైతే పిలుస్తాడో ప్రతి ఒక్కరికి కూడా సమకూర్చి మేలు కలగడానికి, సమస్తము కూడా మేలు కలగటానికి ఆయన జరిగించుచున్నాడు. ప్రతి ఒక్కరు కూడా నమ్మాలి. ఎందుకంటే తన్ను ప్రేమించు వారు కొరకు ఏమి స్థిరపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడి ఉన్నది. మొదటి కొరింథీ రాసిన పత్రికలో. నా ప్రియమైన సహోదరులారా, అనేకమైనటువంటి మనం ఈ భూమి మీదకు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన పట్ల అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగిస్తున్నాడు, మనం బ్రతికిస్తున్నాడు, పోషిస్తున్నాడు. ఆయన సంకల్పంలో పిలిచిన వారందరికీ కూడా సమస్తము కూడా మేలు కలగటానికి ఆయన సమకూడి జరిగిస్తున్నాడు. ఎంతోమందికి మంచి ఆరోగ్యాన్ని, సంతానాన్ని, మరి కుటుంబం కొరకు, మరి పిల్లల కొరకు అనేకమైనవి అనేకమైనవి చేశాడండి ఆయన ఈ భూమి మీద. అద్భుతాలు, పాప విమోచన కలిగించాడు. ముఖ్యంగా ఈ పాప బ్రతుకు నుండి, ఈ యొక్క ఈ లోక మురికి మాలిన్యం మనకు అంటకుండా ఒక ప్రత్యేకముగా ఆయన కుమారుని ద్వారా మనకు రక్షణ విమోచన కలిగించాడని ప్రతి ఒక్కరు కూడా నమ్మాలి, దేవుని చెంతకు చేరాలి, విశ్వసించాలి. నా ప్రియమైన వారులారా, తన కుమారుని పంపేయడు కాబట్టి మనకు ఇందులో ప్రేమ ఉన్నది. మనం ఏమి మనము ప్రేమించటం కాదు, కానీ మనం ప్రేమిస్తే అది కొద్ది కాలం వాటికి లేకపోతే అవసరాలు కొద్ది ప్రేమ ఉంటుంది. మనల్ని ప్రేమించి ఆయన యొక్క కుమారుణ్ణి మనకి ఈ యొక్క పాప విమోచన కలిగించడానికి భూమి మీద పంపాడు ఆయన. సమస్తము కూడా జరిగిస్తున్నాడు ఆయన. ఆయన మనకు కంటికి కనపడవు, మరి హృదయానికి గోచరం కలగదని వాక్యం సెలవిస్తుంది. కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషుని యొక్క హృదయమునకు గోచరము కాలేదు. ఎంత అద్భుతమైనటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం. మరి ఈ రోజులో ఎంతోమంది చలనము లేనటువంటి స్థితిలో బ్రతుకుచున్నారు. బ్రతుకుచున్నా కానీ బ్రతకలేనట్లుగా బ్రతుకుచున్నారు. ఆయన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. సర్వం ఆయన యొక్క ఆధ్వర్యంలో ఉండి మనల్ని ఆశీర్వదించి నడిపిస్తున్నాడు. ఆయన కోసం బ్రతకాలి. ఆయన ప్రేమను మనము రుచి చూచాం కాబట్టి ఆయన రక్షణను మనం కూడా అదే రీతిలో ఆ యొక్క ఆశీర్వాదం పొందుకొనడానికి. ఎందుకంటే ఆయన అనేక మంది అనేక సందర్భాల్లో మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటారు. అయ్యో నా యొక్క పిల్లల భవిష్యత్తు, అయ్యో నా పిల్లల యొక్క వివాహము, అయ్యో నా పిల్లల యొక్క ఉద్యోగము, అయ్యో నా పిల్లల యొక్క చదువులు, వారి యొక్క మంచి గుణగణములు కలిగి జీవించాలి. లోక మాలిన్యం అంటకుండా, పాపముల జోలికి వెళ్లకుండా, చెడు క్రియలకు వెళ్లకుండా ఉండాలని ఎంతోమంది ప్రార్థిస్తున్నారు. ఇదంతా కూడా దేవుడి యొక్క ఆయన యొక్క కుమారుని ద్వారా మనకు, మన యొక్క తల్లిదండ్రులకు, మనకు, మనం ఎప్పుడైతే దేవునిలో ఉన్నామో ప్రతి ఒక్కరిని కూడా కీడు నుండి శోధ నుండి కలిగించి అనేక మహదైశ్వర్యంలో ఆయన యొక్క కృపలో మనల్ని భద్రపరిచి ఆశీర్వదిస్తున్నాడు. ఆయన సమస్తము కూడా జరిగిస్తున్నాడు. ఆయన నడిపించబోతున్నాడు మన యొక్క రాబోయే తరాలను కూడా. దేవుని యందు విశ్వసించండి, దేవుణ్ణి ప్రేమించండి. దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. మనం ఎప్పుడైతే దేవునిలో మనం నడుచుకుంటామో, నిరంతరము అనుదినము దేవునితో సహవాసము కలిగి ఉంటామో, అటువంటి ఆత్మీయ నడిపింపు, దేవుని ప్రేమ మనకు, మన పిల్లలకు, మన సంఘాలకు ప్రతి ఒక్కరు కూడా చేకూరుతుంది.
ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పమున పిలువబడిన వారందరికీ నాయన, ఎంతమంది అయితే నీ సంకల్పంలో నీ మాట విన్నారో, నీ స్వరాన్ని విన్నారో, నీ వాక్యాన్ని గైకొన్నారో, నీకు లోబడ్డారో, ఎవరైతే రక్షణ పొందుకున్నారో తండ్రి, ప్రత్యేకించబడినటువంటి వారికి నాయన సమస్తమును కూడా నీవు జరిగిస్తున్నావని మేము నమ్ముచున్నాం ప్రభా. ఇంకా ఎంతోమంది ప్రభా నీకు వేరుగా, నీకు దూరంగా నీ మాట విననోళ్ళ కింద ఉన్నారు, నీ వాక్యానికి నీ సన్నిధికి దూరంగా ఉన్నారు. వారందరినీ నీ చెంతకు చేర్చమని ప్రభువా నాయన ప్రభు, నీ ప్రేమకు నీవిచ్చు దీవెనలకు పాత్రులు అవ్వటాన్ని కృప చూపించమని ప్రతిరోజు మాకు ఇస్తున్నటువంటి సమయాన్ని, జీవితాన్ని బట్టి మేమందరము నాయన నీ యొక్క చిత్తంలో నడిచే కృపను మాకు అనుగ్రహించమని, వాక్యమనే నీరు ద్వారా మా జీవితాలను చిగురింపచేసి అంటుకట్టి జీవింపచేసి ఫలభరితంగా చేయమని, సమృద్ధమైనటువంటి ఆశీర్వాదంతో సమస్తము కూడా మరి నాయన నీ మేలు కొరకు నాయన నీ చిత్తము కొరకు మేము జరిగించే భాగ్యాన్ని మా అందరికీ కూడా దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామములో చిన్న ప్రార్థన మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you Lord. God bless you.